CMR Shopping Mall grand opening on 10th September in Miyapur.
ఏదో ఇందాక స్టార్టింగ్‌లో చెప్పారు. మమ్మీ ఏదో అన్నారు అన్నారు అని. ఏంటి సార్?
ఏదండి?
మీరు ఒక రియాలిటీ షోకి అడుగు వేయబోతున్నారు. <laughs>
నేను ఒక షోకి వెళ్తున్నానమ్మా అని చెప్పంటే క్యాజువల్గా తీసుకుంది. అవునా ఓకే అని చెప్పిన తర్వాత ఏ షోకి వెళ్తున్నానో చెప్పాను నేను. అని చెప్పంటే సరే ఓకే నాన్న అని చెప్పాను. ఎప్పుడు వెళ్తున్నావు అని చెప్పంటే ఇలాగా వెళ్తే మోస్ట్లీ 5th or 6th వెళ్ళొచ్చమ్మా అని చెప్పాను. ఎందుకు నాన్న 5, 6 నాగార్జున గారికి చెప్పొచ్చు కదా, నీ బర్త్డే అయిన తర్వాత 9 దాటిన తర్వాత వెళ్ళు అని చెప్పాను.
సార్ అప్పుడు ఏమనుకున్నారు మీరు మనసులో?
నవ్వుకున్నా అండి పాపం. ఆవిడకి ఏంటంటే నా బర్త్డే 9th కదా పాపం. అయిన తర్వాత ఆవిడ ఏదో పాపం ఏం లేదు పాపం ఆ రోజు ఏదో పాపం నాతో పాటు నేను కూడా I spend time with her ఎక్కువ, సో ఉంటానేమో అని చెప్పి చిన్న ఆశ. ఆవిడకున్న ప్రేమ అలా పలికించింది. వెళ్ళి నాగార్జున గారు చెప్పంటుంది.
సార్ మమ్మీ చూస్తుంటారా బిగ్ బాస్?
బిగ్ బాస్ చూస్తుంది, అప్పుడప్పుడు ఎపిసోడ్స్ చూస్తుంది పాపం. ఇప్పుడు డెఫినెట్గా కూర్చొని చూస్తుంది.
ఇప్పుడు
నేను చేసిన ప్రతి సీరియల్ వాచ్ చేస్తుందండి. అంటే సీరియల్స్ కూడా మంచి మంచి సీరియల్స్ చూస్తుంది. సో నేను యాక్ట్ చేసిన సీరియల్స్ అన్నీ చూస్తుంది. తూర్పు పడమర, తూర్పు పడమరలో ఫాదర్ క్యారెక్టర్ అది చాలా మంచి క్యారెక్టర్. క్యారెక్టర్ పేరు అంకయ్య దొర. యాక్చువల్లీ దాసరి గారు రాసుకున్న క్యారెక్టర్ అది. సో ఆ క్యారెక్టర్లో నేను చేశాను. డాటర్కి ఫాదర్కి ఉన్న రిలేషన్ భలే ఉంటుంది. ఒకరోజు ఎపిసోడ్ అయిపోయి నేను ఇంటికి వచ్చాను. నేను 2-3 ఇంటర్వ్యూస్లో కూడా చెప్పినట్టున్నా. షూటింగ్ ప్యాకప్ అయ్యి ఇంటికి వచ్చాను. 7:30కి ఎంతకు వచ్చేది అది. నేను వచ్చేటప్పుడు 9 ఎంత అయింది. అలా కూర్చుని ఉంది. ఏమ్మా అంటే చాలా మంచి సీన్ అప్పుడే టెలికాస్ట్ అయింది, అద్భుతం రా అంకయ్య దొర. అక్కడ భరణి కదా, అంకయ్య దొర కదా క్యారెక్టర్ పేరు. అంకయ్య దొర తినేసాడు ఈరోజు. నాకు నెక్స్ట్ బర్త్ అంటూ ఉంటే అంకయ్య దొరకి కూతురుగా పుట్టాలని ఉందిరా నాకు అని చెప్పాను.
అబ్బా!
నాకు అసలు గూస్ బంప్స్ వచ్చాయి ఆ కాంప్లిమెంట్ వినండి. ఆ మదర్ నుంచి ఆ మాట వచ్చేటప్పటికి అద్దరిపోయింది. ఏమి చేశాడు రా అంకయ్య దొర మాత్రం అసలు. ఆ bond relation between daughter and father అద్భుతంగా ఉంది. ఫాదర్ అంటే అలా ఉండాలి అని చెప్పాను.
సూపర్.
ఫ్యూ కాంప్లిమెంట్స్ అవి లైఫ్లో మర్చిపోలేని కాంప్లిమెంట్స్. సీతామహాలక్ష్మి, మా టీవీ స్టార్ మాలో సీతామహాలక్ష్మి
సార్ అది నిజంగా ఎంత మంది ఫేవరెట్ సీరియల్ కదా సార్ ఆ టైంలో. యాహ్!
సీరియల్ పీక్స్లో ఉందని టెలికాస్ట్ అవుతుంది. వరుణ్ బాబుది ముకుంద ఓపెనింగ్కి సార్ నాగబాబు గారు బిజీగా ఉంటే అన్నయ్య వస్తున్నారు వెళ్ళి రిసీవ్ చేసుకో అని చెప్పంటే నాకు లక్కీగా ఆయన్ని రిసీవ్ చేసుకునే అవకాశం దొరికింది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం నేను మెగాస్టార్ గారిని చూడడం బయట.
ఓహ్! Mukunda film release time. Okay.
So Surekha ma'am, Aravind గారు, చిరంజీవి గారు వచ్చారు కార్లో. వెళ్ళి నమస్కారం పెట్టి రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం. నన్ను చూసి ఏ గోపాల్ అని చెప్పి అన్నారు. ఆ సీతామహాలక్ష్మిలో నా క్యారెక్టర్ పేరు Gopal.
Gopal. Yeah!
ఏ నువ్వు చాలా బాగా చేస్తావయ్యా, చాలా బాగా చేస్తావు, రోజు చూస్తాను సీరియల్ అని చెప్పి భుజం మీద చేసేసారు.
అయిపోయిందండి. ఇంకా నేను ఒక్కటే అనుకున్నా, చాలరా బాబు ఇండస్ట్రీకి వచ్చి మనం ఏం సాధించామని అని ఎవరైనా అడిగితే మెగాస్టార్ భుజం మీద చెయ్యేసి నా సీరియల్ క్యారెక్టర్తో నన్ను పిలిచారు, రోజు నీ సీరియల్ చూస్తానని చెప్పి అన్నారు, ఇది ఒకటి చాలరా నాకు, ఈ మైల్ స్టోన్ చాలు అని అనుకున్న మనసులో అంతా హ్యాపీ అనిపించింది. ఈ రోజుకండి బయట ఎక్కడైనా నేను కనబడితే చిరంజీవి గారు, నా పేరు భరణి అని తెలుసు, but he calls me Gopal, Gopal అని పేరుతో పిలుస్తారు.
Gopal
అది మామూలు మ్యాటర్ కాదు అసలు.
True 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 sir. అలానే సాయిధరమ్ తేజ్ గారితో కానీ వరుణ్ తేజ్ గారితో కానీ.
సాయిధరమ్ తేజ్ నేను మేమిద్దరం ఒకటే జిమ్, అపోలో జిమ్. నాకు ఒక తమ్ముడు నిజంగా అంటే నాకు అన్నయ్య చెల్లి ఉన్నారు, ఒక తమ్ముడు ఉంటే ఎలా ఉంటుందో తేజ్ అలా ఉంటారండి.
సార్ నిజంగా
అసలు ఎంత అసలు ఏదో నన్ను ఎక్కువ తమ్ముడు ఒక అన్నయ్యని ఆట పెట్టిస్తే ఎలా ఉంటుంది, అంత సరదా ఉంటుంది అసలు. అంత ఎనర్జీ అంటే నన్ను చూడగానే గుడ్ మార్నింగ్ ఆఫీసర్ అంటాడు. నేను కూడా ఆయన ఆఫీసర్ అని పిలుస్తాను. ఆ ఎనర్జీ లెవెల్స్ కానీ అసలు మనసు ఎంత మంచి, ఎంత కల్మషం ఉండదు. అంటే తనకి మనుషులు అంటే చాలా అభిమానం అండి, చాలా ప్రేమ అసలు. అంటే ఒక్కసారి కానీ తను క్లోజ్ అయ్యారా సాయిధరమ్ తేజ్ మనం వదులుకోలేం.
True.
అంటే ఆయన ఎక్కడున్నా సరే మనకెళ్ళి పలకరించాలనిపిస్తుంది. ఈవెందో స్టార్డమ్ వచ్చేసిన హీరో కదా, ప్లస్ ఇండస్ట్రీలో అందరికీ కూడా ఒక పేరు ఉందంటే చాలా మంచి హీరో, మా హీరో సాయిధరమ్ తేజ్ అని అనుకునే హీరో. నిజంగా బంగారం అండి. ఒక మాటలో చెప్పాలంటే గోల్డ్ ఆయన మనసు. నిజంగానే గాడ్, భగవంతుడు ఆయనకి మంచి హిట్స్ ఇచ్చి మంచి కెరీర్ ఇవ్వాలి. అంటే already he built a very good career. రాబోయే సినిమాలన్నీ పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను తేజ్వి.
సార్ అప్కమింగ్ ఫిలిమ్స్ ఏంటి?
మాస్ జాతర ఒక ఎపిసోడ్ ఉంటుంది నవీన్ చంద్ర గారిది నాది. సో అఖండ 2 ఒక సెటప్ ఉంటుంది, అది వేరే యాక్షన్ సీక్వెన్స్. విశ్వంబర టోటల్ మా గెటప్స్ వేరు, మా సెటప్ వేరు, అది వేరే లోకల్లో ఉంటాం మేమంతా. సో అప్కమింగ్స్ మూవీ సంబరాలు ఏటుగట్టు, సంబరాలు ఏటుగట్టు ఎస్టీ సాయిధరమ్ తేజ్ గారిది. దాంట్లో నాది లక్కీగా నేను అంటే ఈ బాలీవుడ్ స్టార్స్తో గోపాల గోపాల మిథున్ చక్రవర్తి గారు కాంబినేషన్ చేశాను త్రూ అవుట్ క్యారెక్టర్. మళ్ళీ తర్వాత ఇప్పుడు సంజయ్ దత్ గారి కాంబోలో చేస్తున్నాను నేను. ఆయన కాంబో ఉంటుంది, నా సీన్స్ నాకుంటే ఒక సీన్ అయితే ఓన్లీ ఆయన నేను ఇద్దరే ఉంటాం సీన్ లో. ఒక మంచి సీన్, మంచి క్యారెక్టర్ ఉంది.
సూపర్. అండ్ సాయిధరమ్ తేజ్ గారికి మీకు ఒక మంచి ఈ ఆఫీసర్ ఇది చెప్పారు కాబట్టి తేజ్ గారికి ఫీమేల్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ కదా. అంటే లైక్ ఏ అమ్మాయిలు చూసినా కూడా కొంచెం బ్లష్ అవుతూ ఉంటారు. సో ఆ పాయింట్ లో ఎప్పుడైనా నేర్పిస్తూ ఉంటారా?
అంటే ఆ టాపిక్ ఎప్పుడు నడవదు, కానీ తను నా మీద, ఆయన నా మీద జోక్ క్లాస్ ఉంటారు, నేను ఆయన మీద జోక్ క్లాస్ ఉంటాను. కానీ ఇప్పుడు అమ్మాయిల టాపిక్స్ అయితే తీసుకురాలేదు. బట్ జిమ్ లో డెఫినెట్ గా అండి, అంటే మంచి అబ్బాయిని, అందులో వెల్ మంచి బిల్ట్ ఉంటుంది, బాగుంటాడు, ఏ అమ్మాయి ఇష్టపడరండి, అందరూ ఇష్టపడతారు కదా డెఫినెట్ గా. బట్ ఆయన కూడా ఎవరన్నా మాట్లాడితే చాలా చక్కగా పలకరిస్తారు. జిమ్ లో కూడా ఎవరన్నా మాట్లాడినా సరే, ఎవరన్నా పాపం ఫొటోస్ అడిగినా ఇస్తారు, చాలా కూల్ ఆల్మోస్ట్ అందరూ కూడా అండి. ఈవెన్ చరణ్ గారు కూడా, Ram Charan so sweet of him. నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ ఆయనతోటి, రామ్ చరణ్ గారితో. అంటే ఆయన కూడా ఏంటంటే ఈ ఫిట్నెస్ జోన్ లో ఉన్న ఫిట్ గా ఉన్న వాళ్ళని కూడా ఆయన లైక్ చేస్తారు. మొన్న ఈ వాల్తేరు వీరయ్య సక్సెస్ ఫంక్షన్ లో వరంగల్ లో చేస్తున్నప్పుడు నేను అప్పటికి వినయ విధేయకి, వినయ విధేయరామ్కి తర్వాత ఇప్పటికి బాగా లీన్ అయ్యాను నేను. సో చూసిన వెంటనే ఆయనే ఇదేం ఫిట్నెస్ బాబు అని చెప్పి మళ్ళీ ఆయన చిరంజీవి గారితో మాట్లాడుతాను, డాడీ ఈయన ఎలా అయిపోయారు చూడండి డాడీ అని చెప్పి స్టేజ్ మీద, ఇక్కడ స్టేజ్ మీద చెప్తున్నారు ఆయన. ప్లస్ ఆయన వెరీ గుడ్ హార్టెడ్ అండి. ఆ లొకేషన్ వాల్తేరు వీరయ్య లొకేషన్ వచ్చినప్పుడు నేను ఎక్కడో పక్కన ఉన్నా, నన్ను చూసి ఆయన నా దగ్గరికి వచ్చారు. వచ్చి వెరీ డౌన్ టు ఎర్త్ అండి. స్టార్ అన్న ఫీల్ మనకెక్కడో భయం ఉన్నా సరే అది చెరిపేస్తారు ఆయన, అంతా డౌన్ టు ఎర్త్ చరణ్ గారు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.